Siddipet జిల్లా కొండపాక మండలం తిమ్మారెడ్డిపల్లి గ్రామ శివారులోని రాజీవ్ రహదారిపై వెళ్తున్న ఆటో ట్రాలీలో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. అప్రమత్తమైన డ్రైవర్ వాహనాన్ని పక్కన నిలిపివేశాడు. విషయం తెలుసుకున్న కుకునూరుపల్లి పోలీసులు, దుద్దెడ టోల్ ప్లాజా సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు. ట్రాలీ ఆటోలో దివ్యాంగుల బ్యాటరీ చైర్లను హైదరాబాద్ మలక్పేట దివ్యాంగుల కార్యాలయం నుండి మంచిర్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయంకు తరలిస్తుండగా ఈ ప్రమాదం జరిగినట్లు ఆటో డ్రైవర్ తెలిపాడు. మంటల్లో దివ్యాంగుల ఐదు బ్యాటరీ చైర్లు పూర్తిగా దగ్ధం కాగా ఆటోలో ప్రయాణిస్తున్న ముగ్గురికి ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
కుకునూరుపల్లి పిఎస్ లిమిట్స్లో తిమ్మారెడ్డిపల్లి సబ్ స్టేషన్ వద్ద ఒక టాటా ఏసీ బండిలో వికలాంగుల వీల్ చైరు బ్యాటరీది అది తర మన మంచిర్యాల కలెక్టరేట్ ఆఫీస్లో తరలిస్తుండగా అది బండిలో షార్ట్ షార్ట్ సర్క్యూట్ అయి ఐదు బ్యా వీల్ చైర్లు కాలిపోవడం జరిగింది. అందులో రెండు మంచి బాక్సులు అప్పటికప్పుడే ఇవి మన టోల్గేట్ సిబ్బందితోని మేము వచ్చి రెండు డబ్బాలు పక్క దొబ్బంగానే అందులో మూడు చైర్లు కాలినాయి. ఐదు చైర్లు మొత్తం పూర్తిగా ధ్వంసమైనాయి. అప్పటికే ప్రాబ్లం మొత్తం క్లియర్ చేసాము. బండి డ్రైవర్లకు ఎలాంటి గాయాలు కాలేదు. పూర్తి వివరాలు తీసుకొని పై అధికారులు మా సార్ వాళ్ళకు ఇంటిమేషన్ ఇచ్చినాము. దీని మీద చర్యలు తీసుకుంటాము.